హాయ్ అండి, welcome to L L kitchens. ఈరోజు గుమ్మడికాయతో sweet చేస్తానండి, చాలా బాగుంటుంది. హాట్ కూడా చేస్తాను. sweet హాట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది మంచి గుమ్మడికాయతో. ఈ మంచి గుమ్మడికాయని మనం పీలర్తో అయితే చిక్కు తీయలేమండి, ఎందుకంటే మిడిల్లో ఘాట్స్ ఉంటాయి కదా. ఇలా ఘాట్లు ఉన్న దగ్గర చాకుతో ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మీకు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, కానీ అట్లా ఘాట్ల మధ్య కట్ చేసుకుంటే మీకు ఈజీ అనిపిస్తుంది కొంచెము. ఇలా మొత్తం గింజల్ని తీసేసిన తర్వాత చిక్కును కూడా తీసుకోవాలండి, అప్పుడే మనం తినేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా నేను చాకుతో తీసేస్తున్నాను, పీలర్తో అయితే హార్డ్గా ఉంటుంది, తీయటానికి అవ్వదు. ఈ గుమ్మడికాయని కట్ చేసుకోవడమే పెద్ద టాస్క్. ఇది అయిపోతే మాత్రం sweet చేసుకోవడం అయితే చాలా సింపుల్. టూ చేత్తో తీసుకుందాక మిడిల్లో దాన్ని ఇలా కింద పెట్టి తీసేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న వాటిని నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా మిడిల్లో ఉన్న పీచుని మాత్రం తీయొద్దండి, ఆ పీచు వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కడుక్కున్న వాటిని కుక్కర్లో వేసుకుంటున్నాను. విడిగా కూడా వీటిని ఉడకబెట్టుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుంది. మనం గనసగడ్డలు ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలా వీటిని ఉడకబెట్టుకుంటే ఏ పీస్ ఆ పీస్ ఉంటుంది. ఇలా కుక్కర్లో వేయటం వల్ల ఏంటంటే కొంచెం చిత్తరైపోతుంది. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానిచ్చాను. మీరు ముక్కగా ఉండాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో ఒక విజిలే రానివ్వండి. నేను కొంచెం ఇక్కడ మెత్తగా అవ్వాలని చెప్పేసి రెండు విజిల్ వరకు రానిచ్చాను. చిన్న గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి, గుమ్మడికాయలో వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇది కొంచెం ముదురుగా ఉందని చెప్పి ఆ చిన్న గ్లాస్ వాటర్ అయినా యాడ్ చేశాను. లేతదైతే వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే బాగా ఉడికిపోతుంది. గుమ్మడికాయ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు రెండు స్టవ్లు వెలిగించుకొని టూ ప్యాన్స్ పెట్టుకొని one and half spoon one and half spoon నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. రెండిట్లో మీరు నెయ్యి ప్లేస్లో నూనెనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరకప్పు వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ కూడా నేను ఏం యాడ్ చేయట్లేదు, బెల్లం అనేది ఆ నెయ్యిలో కరిగిపోతుంది. ఇంకొక దాంట్లో హాట్ కూడా చేస్తానన్నాను కదండి, దాంట్లో నేను చేస్తున్నానంటే నెయ్యిలో పావు స్పూన్ కారము, పావు స్పూన్ ఉప్పు వేసుకొని వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని ముక్కల్ని వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది చాలా తక్కువగా ఉండాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఎందుకంటే గుమ్మడికాయ స్వీట్గా ఉంటుంది కాబట్టి అలా అయినా తినేసేయచ్చు షుగర్ ఉన్న వాళ్ళైతే. కాదు కొంచెం స్పైసీగా కావాలనుకున్నప్పుడు ఇలా ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, కానీ చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. సో దీంట్లో కూడా నేను గుమ్మడికాయ ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. నేను ఎక్కువ ఉడికించుకున్నాను కాబట్టి పీస్ లాగా ఉండదండి, కొంచెం హల్వా టైపు లాగా చేసి తర్వాత కేక్ లాగా చేద్దామని చెప్పేసి ఇలా ఎక్కువగా ఉడకబెట్టేశాను నేను. ఉప్పు కారం వేసుకున్నదైతే మాత్రము వాటర్ అన్నీ కూడా పీల్చేసి దగ్గరగా వచ్చేసింది. ఇలా దగ్గరగా వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా బెల్లం వేసుకుంది మాత్రము కొంచెం వాటర్ లాస్ట్లో ముక్కలు వేసాను కదండి, వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఎక్కువ టైం పట్టింది. ఒక ఐదు నిమిషాల వరకు టైం పట్టింది. ఐదు నిమిషాల తర్వాత ఇలా బెల్లం అంతా కూడా ముక్కకు బాగా పట్టి దగ్గరగా అయిపోయింది. ఇలా దగ్గరగా అయిపోయినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. దీంట్లో మీకు కావాలంటే ఎనీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఏమీ వేయట్లేదు కదండి. సింపుల్గా sweet hot recipes అయితే గుమ్మడికాయ అయితే రెడీ అయిపోయాయి. ఈ గుమ్మడికాయ కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.